Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S Kitchen Telugu. ఈరోజు రెసిపీ Velakkaya Pachadi తయారు చేసే విధానం షేర్ చెబుతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది, చాలా సింపుల్గా తయారు చేసుకునే పచ్చడి. రండి ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా వెలక్కాయని పగలగొట్టుకుందాం. బాగా పండిపోయింది కాయ. స్పూన్తో చక్కగా ఒక ప్లేట్లో వేసేసుకుందాము. కాకుండా ఈ ప్లేట్లో వేసేసుకోండి. ఇలా కాయ పగలగొట్టేసేసుకొని ఈ మొత్తం కూడా ఇలాగే తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. Velakkaya Pachadi తయారు చేసుకోవడానికి ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బాగా కాగిపోయిన వెంటనే కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా వేయించుకుందాము. టూ టేబుల్ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, వన్ టేబుల్ స్పూను ఆవాలు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోండి. వన్ టేబుల్ స్పూను నువ్వులు వేస్తున్నాను, వైట్ నువ్వులు. ఈ నువ్వులు వేసుకోవటం వల్ల ఈ చట్నీలో చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ ప్లేస్లో నువ్వులు లేకపోతే కనుక పల్లీలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవి కొద్దిగా చిట్ పట్లాడుతున్నాయి కదా నువ్వులు, అలా ఆడుతున్నప్పుడు కొద్దిగా మీకు కారం ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి ఈ రెండు వేస్తున్నాను నేను. మీరు కావాలి అనుకుంటే అచ్చంగా పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. రెండు కలిపి వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంట్లో ఒక కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఈ పచ్చళ్ళలోకి. దీంట్లోకి చింతపండు వేసుకునే అవసరం లేదు. నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నాను. ఒక half table spoon sugar. Sugar place లో బెల్లం కూడా తీసుకోవచ్చు. ఇవి ఇలాగ వేగిపోయినాయి కదా, ఇలా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు నేను స్టవ్ అనేది బంద్ చేసేస్తున్నా. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుందాము. అన్నీ కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇవి కొద్దిగా బాగా మెత్తగా చేసుకున్నాక అప్పుడు వెలక్కాయ వేసుకుందాం అండి. తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి. బాగా వేగిపోయిన వెంటనే కొద్దిగా ఇంగువ, కరివేపాకు బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే ముందుగా మనం మిక్సీ జార్ పట్టుకుని ఈ చట్నీ అంతా దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. ఇదంతా కూడా చట్నీ అంతా కూడా బాగా కలిపేసుకోండి. చూస్తున్నారు కదా, Velakkaya Pachadi రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ Velakkaya Pachadi ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ విధంగా పచ్చడి కూడా కాదు, చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.